హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ధనుర్మాసం ప్రారంభమైపోయింది. సంక్రాంతి నెల పట్టేశారు. ఈ నెల రోజుల పాటు సూర్యోదయానికంటే ముందు హరిదాసులు మన గుమ్మం ముందుకు వచ్చేసి పిలుస్తూ ఉంటారు. అక్షయ పాత్రను తలపైన ధరించి హరిదాసులు గ్రామ సంచారాన్ని ప్రారంభిస్తారు. హరిదాసు అంటే పరమాత్మతో సమానము. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని మనల్ని హరిదాసులు ఆశీర్వదిస్తూ ఉంటారు. హరిదాసుల అక్షయ పాత్రలో బియ్యం పోస్తే తెలియక చేసే ఎన్నో పాపాలు తొలగిపోతాయి. శ్రీకృష్ణుడికి మరో రూపమే హరిదాసుల్లా భావిస్తారు. తన భక్తులను అనుగ్రహించడానికి వైకుంఠం నుంచి ఆ మహావిష్ణువు హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడని నమ్మకం. కాబట్టి దైవ రూపమైన హరిదాసులు మన ఇంటికి వస్తే ఖచ్చితంగా కొన్ని విధి విధానాలను పాటించి కొన్ని వస్తువులను హరిదాసులకు దానం చేస్తే ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదంతో మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముందుగా ఈ వీడియోకి తప్పకుండా మీ అందరూ కూడా ఒక చిన్న లైక్ని ఇచ్చేసి అలానే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంటికి హరిదాసు వస్తే దైవ సమానంతో భావించాలి. మన కుటుంబం ముందుకు హరిదాసు వస్తే మనం ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికి వచ్చిన హరిదాసుడు ఉట్టి చేతులతో వెళ్ళిపోతే ఆ ఇంటికి హరిష్టం అంటారు. కాబట్టి పొరపాటున కూడా హరిదాసును ఒట్టి చేతులతో పంపకండి. హరిదాసు మీ ఇంటి ముందుకు వస్తే మీకు ఎన్ని పనులు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి ఇంటి ముందుకు వచ్చిన హరిదాసుని అక్షయ పాత్రలో బియ్యం పొయ్యండి. అక్షయ పాత్రలో బియ్యం పొయ్యటాన్ని శ్రీ మహావిష్ణువుకు కానుకగా బహికరించినట్లు భక్తులు భావిస్తూ ఉంటారు. మీ ఇంటికి హరిదాసు వచ్చినప్పుడు మీకు తోచినంతలో ఏదో ఒకటి దానం చేసి హరిదాసు పాదాలకు నమస్కారం చెయ్యండి. హరిదాసుని విష్ణు రూపంగా భావిస్తాము కాబట్టి హరిదాసుడి పాదాలకు నమస్కారం చేసుకుంటే విష్ణుదేవుని పాదాలకు నమస్కారం చేసినంత పుణ్యం లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. హరిదాసులకు దానం చేసే వాటిలో బియ్యం ఒకటి. హరిదాసులకు బియ్యం దానం చేసేవారు ఖచ్చితంగా 3 గుప్పిళ్ళ బియ్యాన్ని దానం చేయాలి. హరిదాసుల తలపైన అక్షయ పాత్ర ఉంటుంది. ఈ అక్షయ పాత్రలో 3 గుప్పిళ్ళ బియ్యాన్ని పోసి అక్షయ పాత్రను ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఈ అక్షయ పాత్రకు చాలా శక్తి ఉంటుంది. పూర్వం ఆ శ్రీ మహావిష్ణువు ఈ అక్షయ పాత్రను సృష్టించి హరిదాసులు తలపైన పెట్టాడు. కాబట్టి ఈ అక్షయ పాత్రకు నమస్కారం చేసుకున్న వారికి విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. బియ్యంతో పాటుగా హరిదాసుకు డబ్బులను దానం చేయండి. 11 రూపాయలను దానం చేస్తే చాలా మంచిది. ఇక మీ శక్తి కొలది 21 రూపాయలను లేదా 101 రూపాయలను సమర్పించుకోవచ్చు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే హరిదాసుడు మీ ఇంటి గుమ్మం ముందుకు వస్తాడు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ వచ్చే నెల రోజుల పాటు గుమ్మం ముందు ముగ్గులు వేసుకోండి. హరిదాసుడు వచ్చే సమయానికి ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. హరిదాసుడికి దానం చేసేవారు ఖచ్చితంగా కూడా స్నానం చేసే ఉండాలి. స్నానం చేయకుండా ఈ విధంగా దానం చేస్తే పుణ్యానికి బదులుగా పాపం చుట్టుకుంటుంది. ఈ నెల రోజుల పాటు హరిదాసుకి దానం చెయ్యండి. మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో సౌభాగ్యాలతో తులతూగుతూ నిండిపోయి ఉంటుంది. నెల రోజులు దానం చేయడం కుదరకపోతే కనీసం 3 సార్లు అయినా సరే హరిదాసుకి దానం చెయ్యండి. హరిదాసుడికి కూరగాయలు దానం చేసినా చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఇంటికి అవసరమయ్యే కందిపప్పు, చింతపండు, మినపప్పు, కల్లుప్పును దానం చెయ్యండి. సంక్రాంతి రోజున మాత్రం హరిదాసులకు స్వయం పాక దానం చేయాలి. ఇలా దానం చేయటం వల్ల అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి ధనధాన్యాలకు లోటు ఉండదు. ఇప్పటికే సంక్రాంతి నెల ప్రారంభం అయిపోయింది. సంక్రాంతి పండుగ వరకు ధనుర్మాసం ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాసం నెలలో ఇంటి ముందు ధనుర్మాసం ముగ్గులు వేయాలి. చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు వెయ్యాలి. అలానే ఈ ధనుర్మాసం నెలలో ఎలాంటి శుభకార్యాలు అసలు చెయ్యకూడదు. వివాహాలు జరపకూడదు. గృహప్రవేశాలు అనేవి చేసుకోకూడదు. శంకుస్థాపనలు ప్రారంభించకూడదు. అక్షరాభ్యాసం చేయకూడదు. హరిదాసులు భిక్షగాలని చాలామంది తప్పుగా భావిస్తూ అనుకుంటూ ఉంటారు. కానీ అలా అనుకోవడం చాలా పెద్ద పొరపాటే అని చెప్పవచ్చు. ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో ప్రతి ఒక్కరూ దేవుడి నామస్మరణ చేయాలని, భగవంతుడి కృపకు పాత్రలు కావాలన్నది ఉద్దేశంతోనే హరిదాసులు విష్ణు కీర్తనలు చేస్తూ వీధులలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీకున్న స్థాయిని బట్టి, మీకున్న స్తోమతను బట్టి, మీకు చేయగలిగే సహాయాన్ని బట్టి హరిదాసుకు బియ్యం, కూరగాయలు, డబ్బుల రూపంలో దానం చేయండి. ఈ పండుగ రోజులలో హరిదాసుతో పాటు గంగిరెద్దులు, బసవన్నలు ఇంటి ముందుకు వస్తాయి. ఆవును ఇంటి ముందుకు తీసుకువస్తారు. మన ఇంటి ముంగిట్లో గోమాత నిల్చుంటే మన ఇంటికి ముక్కోటి దేవతలు వచ్చి ఉన్నట్లే. కాబట్టి ఇంటి ముందుకు గోమాత వస్తే ఏదో ఒక ఆహారాన్ని గోవుకు తినిపించండి. అరటిపండును గోమాతకు తినిపిస్తే చాలా మంచిది. ఇంటి ముందుకు వచ్చిన గోమాతకు నమస్కారం చేసుకొని దాన ధర్మాలను చేయండి. సంక్రాంతి వేడుకలు ముగిశాక హరిదాసులంతా భద్రాచలంకి వెళ్తారు. మనం దానం చేసిన బియ్యం అలాగే డబ్బులలో భద్రాచలం ఆలయంలో అన్నదానం ఏర్పాటు చేస్తారు. హరిదాసులు రాత్రిపూట మాత్రమే భోజనం చేస్తారు. విష్ణు స్వరూపమైన హరిదాసుడు పేద ధనిక భేదం లేకుండా అందరి ఇంటి ముందుకి వెళ్తారు. శ్రీమద్ రామాయణం గోవిందో హరి అంటూ ఇంటి ముందు ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతారు. గుమ్మంలో ఎవరూ లేకపోతే మరో ఇంటికి వెళ్తారు. అందుకే గ్రామాలలో హరిదాసు వస్తున్నాడంటే ఇంటి యజమానులు గుమ్మాలలో ధాన్యంతో సిద్ధంగా ఉంటారు. ఈ ధనుర్మాసం నెల రోజులు వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో, పూర్తి విశ్వాసంతో, అదేవిధంగా నమ్మకంతో పూజించండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు మీకు దక్కుతాయి. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలానే ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా తినకూడదు. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. హరిదాసులు చీడతలు వాయిస్తూ వీధులలో తిరుగుతున్నప్పుడు ఎవరిని భిక్ష అడగరు. ఎవరైతే దానం చేస్తేనే వారి దగ్గర నుంచి భిక్ష తీసుకుంటారు. అలానే హరిదాసులు వెనక్కి తిరిగి చూడరు, ఎవరితోనూ ఎలాంటి మాటలు మాట్లాడరు. ఈ పండుగ రోజుల్లో మీ గుమ్మం ముందుకు ఎవరైనా వస్తే ఖాళీ చేతులతో పంపకండి, ఏదో ఒకటి దానం చెయ్యండి. ఈ హరిదాసులో ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ కీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయపాత్రను కూడా దించరు. హరిదాసులు తమ ఇంటికి వెళ్ళాక ఇల్లాలు ఆ హరిదాసు పాదాలను కడిగి అక్షయ పాత్రను దించుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతి సమయంలో నెల రోజులు కూడా మీ ఇంటి వద్దకు హరిదాసు వస్తే తప్పకుండా 3 గుప్పిట్ల బియ్యాన్ని వేసి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పూర్తి ఆశీర్వాదాన్ని పొందండి. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ను మాకు తెలియచేయగలరు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే ఫ్రెండ్స్ మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఇన్ని కొత్త వీడియోలు మీరు చూడగలుగుతారు. Thank you for watching.